విద్యుత్ ఛార్జీల పెంపుపై వైసీపీ టీడీపీ మధ్య మాటల యుద్ధం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు చేపట్టిన వైసీపీ నేతలు అధికారంలోకి వచ్చిన ఆరు నెలల్లోనే కరెంటు ఛార్జీలు పెంచి ప్రజలపై భారం మోపారని ఆరోపించారు. వైసీపీకి టీడీపీ నేతలు కౌంటర్ ఇచ్చారు. వైసీపీ చేసిన పాపాలే ఛార్జీల పెంపునకు కారణమన్నారు.
ప్రజల మీద భారాన్ని వేయం, ఆ పరిస్థితి వస్తే అవసరమైతే ప్రభుత్వమే దాన్ని భరిస్తుందని చెప్పి ఎన్నికల ముందు ప్రజలకు చెప్పి, తీరా అధికారంలోకి వచ్చినటువంటి ఆరు నెలల్లోనే ఆరు నెలల కాలంలోనే పదిహేను వేల కోట్ల రూపాయలు పెను భారాన్ని ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి పేదవాడి మీద వేసినటువంటి పరిస్థితులు ఈరోజు రాష్ట్రంలో ఉన్నాయి. మీరు ఏదైతే ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీని నిలబెట్టుకోవాలి, ఈ పెంచేటువంటి విద్యుత్ ధరల్ని వెంటనే తగ్గించాలి, నియంత్రించాలి, రానటువంటి కాలంలో ప్రజల మీద వేసినటువంటి భారాన్ని తగ్గించాలి.
ఎందుకంటే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాల పాలనలో ఐదు రూపాయలకి జెన్కో విద్యుత్తు బహిరంగంగా లభిస్తూ ఉంటే తన కమిషన్ల కోసం ఆ రోజు బహిరంగ మార్కెట్లో ఎనిమిది రూపాయలకి, పదిహేను రూపాయలకి, పద్నాలుగు రూపాయలకి విద్యుత్తును కొనుగోలు చేయవలసిన అవసరం ఏంటి? ఈవేళ జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు సమాధానం చెప్పాల్సినటువంటి పరిస్థితి ఉంది. నీ కమిషన్ల కోసం, నీ అవినీతి కోసం ఈవేళ ఏదైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల మీద ఈరోజు భారం పెడుతున్నటువంటి పరిస్థితిని ఈవేళ ప్రజలందరూ కూడా గమనిస్తున్నటువంటి స్థితి.
జగనన్న ముఖ్యమంత్రిగా ఉంటే బాగుండేదేమో అని చెప్పేసి ఆరు నెలల్లోనే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన కోరుకుంటా ఉన్నారంటే ఎంత అద్భుతంగా ప్రజలు ఎంత ఏ విధంగా మెచ్చారో ఒకసారి అర్థం చేసుకో. మరలా ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా ప్రజల పక్షాన ఉంటాం. ప్రభుత్వం చేసే దుర్మార్గమైన పనుల్ని అడ్డుకుంటాం, ప్రజలకు చేదోడుగా ఉంటాం.
కరెంట్లు విపరీతంగా పెంచేస్తున్నారు అని ఒక దొంగేడుపులు ఏడుస్తున్నారు. ముఖ్యంగా గత ఐదు సంవత్సరాల్లో పదిసార్లు కరెంటు బిల్లు పెంచిన పాపం ఎవరిది? సైకో జగన్మోహన్ రెడ్డిది. జగన్మోహన్ రెడ్డి పదిసార్లు కరెంటు బిల్లులు పెంచి దాదాపు వినియోగదారుల మీద ముప్పై రెండు వేల కోట్లు భారం వేసి ఈరోజు అతన్ని ప్రజలు చీకొట్టి కనీసం ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వకుండా పక్కకు జరిపేశారు. అట్లాంటి ఆయన పదకొండు సీట్లతో పదకొండవ తేదీన ఉదయం పదకొండు గంటలకు బయటకు వచ్చి ధర్నాలు మొదలుపెట్టారు. ఏదో పెద్ద వాళ్ళు చేస్తున్నటువంటి నీతి నిజాయితీ కార్యక్రమాల్లాగా. అసలు చూసిన జనాలు కూడా సిగ్గుపడుతున్నారు.
కరెంటు ముట్టుకుంటే షాక్ కొడుతుంది, కానీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ప్రజలు చంద్రబాబును ముట్టుకున్నారు, చాలా గట్టిగా షాక్ కొడుతుంది. ఒక్కసారి కాదు, ఆయన ప్రతిరోజు షాక్ ఇస్తూనే ఉన్నాడు గత ఏడు నెలల కాలంగా. ఏ స్థాయికి షాకులు తగులుతున్నాయంటే ఏ ఒక్క వర్గాన్ని వదిలిపెట్టకుండా ప్రతి ఒక్కరిని షాకుల మీద షాకులకు గురి చేస్తూ ఉన్నాడు.
గత పాలకుల పాపాలే ఈ ఛార్జీల పెరుగుదలకు కారణమనేది సుస్పష్టంగా మనందరికీ అర్థమయ్యే అంశం. అంటే తన ప్రభుత్వమే ప్రతిపాదించి తన ప్రభుత్వ హయాంలోనే ఇవన్నీ కూడా ఏపీఈఆర్సీ ఎదుట ఆమోదం పొందిన ప్రతిపాదనల ఫలితంగా పెరిగిన ఛార్జీల పైన అదే వైసీపీ ఈరోజు ధర్నా చేస్తూ ఉందంటే తను పెంచుకున్న ఛార్జీలు సమంజసం కాదని తనే జగన్మోహన్ రెడ్డి ఈరోజు చెప్పుకున్నట్లు అవుతా ఉంది.